తిరుమల లడ్డు వివాదంపై సిట్ ఏర్పాటయ్యింది. సిట్ చీఫ్ గా సర్వశ్రేష్ఠ త్రిపాఠిని నియమిస్తూ గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకుంది. ప్రస్తుతం గుంటూరు రేంజ్ ఐజీగా ఉన్నారు త్రిపాఠి. సిట్ సభ్యులుగా గోపీనాథ్ జట్టి, హర్షవర్ధన్ రాజులు ఉన్నారు. ప్రస్తుతం విశాఖ డిఐజీగా ఉన్నారు గోపీనాథ్ జట్టి, కడప ఎస్పీగా ఉన్నారు హర్షవర్ధన్ రాజు. సో ఈ ముగ్గురుతోటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను ఏర్పాటు చేసింది ప్రభుత్వం. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై ఇవాళ సిట్ ఏర్పాటుకు ముందు సీఎం చంద్రబాబు చాలా కసరత్తు చేశారు. సిట్ ఏర్పాటుపై నిన్న డీజీపీతో కూడా చర్చించారు. సిట్ చీఫ్గా S C B director Vineet Brijlal, Guntur I G Sarvashreshtha Tripathi Kant, technical services I G P H D Ramakrishna, law and order I G Srikanth పేర్లను పరిశీలించారు. చివరకు త్రిపాఠి పేరుని ఖరారు చేశారు.
కిసాన్ క్రెడిట్ కార్డ్ మీ వ్యవసాయానికి మరియు వ్యవసాయ అవసరాల కోసం మూడు లక్షల వరకు లోన్ పొందవచ్చు. దీని గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆల్రైట్, సిట్ ఏర్పాటు అయితే అయింది. సిట్ విధి విధానాలేంటో ఒక్కసారి చూద్దాం. సిట్ విధి విధానాలను ఒక్కసారి చూద్దాము. తిరుమలలో ఆవు నెయ్యి కొనుగోలు టెండర్లపై దర్యాప్తు చేయాలి, నెంబర్ వన్. అలాగే కల్తీ నెయ్యి సరఫరా వెనక కారణాలపై ఆరా తీయాలి. ఏఆర్ డైరీ క్రెడిబిలిటీ కంపెనీపై గతంలో వచ్చిన ఆరోపణలపై విచారణ చేయాలి. ఆ తర్వాత కాంట్రాక్ట్ ఇవ్వడంలో అవకతవకలు జరిగాయా అనే దానిపై విచారించాలి. తిరుమల తిరుపతి దేవస్థానంతో ఏఆర్ డైరీ లావాదేవీలు ఇప్పటిదాకా ఏం జరిగాయో వాటన్నిటిని విచారించాలి. అలాగే సిట్ నివేదిక ఆధారంగా బాధ్యులు ఎవరైనా ఉంటే వాళ్లపై చర్యలకి సిట్ సూచించాలి. సో ఈ బేసిక్ గైడ్ లైన్స్ తోటి సిట్ వర్క్ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి ఈశ్వర్ ప్రస్తుతం మనకి విజయవాడ నుంచి లైవ్లో అందుబాటులో ఉన్నారు. ఆల్ రైట్ ఈశ్వర్, టైం ఫ్రేమ్ ఏమైనా పెట్టారా సిట్ ఏర్పాటప్పుడు? ఫలానా తారీఖు లోపు మాకు నివేదిక అందించాలి అని చెప్పేసి?
మరి కాసేపట్లో ప్రభుత్వం దానికి సంబంధించిన జీవో విడుదల చేయబోతుంది. దాంట్లో అన్ని వివరాలు పూర్తిగా ఉండే అవకాశం ఉంటుంది. సాధారణంగా ఇట్లాంటి జరిగినప్పుడు ఖచ్చితంగా వీలైనంత ఎక్కువ సమయమే ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే త్వరగా దీనికి ఇచ్చేందుకు అవకా కోరే అవకాశం అయితే ఉండకపోవచ్చు. కనీసం ఒక నెల రోజులైనా దీనికి సమయం ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా ఇతర రాష్ట్రాల్లో కూడా సంబంధించిన అంశం కాబట్టి దిండుక్కల్లో ఇది తమిళనాడులో ఈ నెయ్యి అక్కడి నుంచి సరఫరా అవుతుంది. అదే సమయంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న కంపెనీ ఏఆర్ డైరీకి సంబంధించిన ఇతర రాష్ట్రాల్లో కూడా దాని శాఖలు ఉన్నాయి. ఎక్కడెక్కడి నుంచి అది సేకరించింది, ఖచ్చితంగా గ్రౌండ్కి వెళ్ళి అసలు వాళ్ళు ఎక్కడి నుంచి పాలను సేకరిస్తున్నారు, వాళ్ళు తయారు చేసే విధానాన్ని కూడా సిట్ పరిశీలించబోతోంది. ఆ ఏఆర్ డైరీకి సంబంధించిన ప్రొడక్షన్ ప్లాంట్ని వాళ్ళు సందర్శించబోతున్నారు. సిట్కి సంబంధించి సిట్ టీమ్ అయితే చాలా కీలకమైన నిర్ణయం ప్రభుత్వం తీసుకుంది. సిట్ చీఫ్గా ఎవరిని వేయాలా అన్న దాని మీద చాలా కీలకమైన చర్చ జరిగింది. కీలకంగా అనేక మంది పేర్లను పరిశీలించారు. ఎందుకంటే ఇక్కడ కేవలం అధికారులు సి ఐజీని ఒకరిని వేయాలన్న ప్రభుత్వ సూచనతో పాటు ఆ ఐజీకి ఇట్లాంటి ఆధ్యాత్మిక అంశాలు తెలిసి ఉండాలి, అదే సమయంలో ఇతర ప్రలోభాలకు లొంగకుండా ఉండే అవకాశం ఉండాలి, ఇలాంటి ఆగమ వైదిక ఇట్లాంటి అంశాల మీద కొంత అవగాహన ఉంటే మేలు అన్నట్టుగా ఆ దిశగా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ముఖ్యమంత్రి కూడా ఆ దిశగా ఆ పేర్లను కొన్ని సమీకరించారు. వాళ్ళలో వినీత్ బ్రిజ్లాల్ ని పేరు పరిశీలించారు, సర్వశ్రేష్ఠ త్రిపాఠి పేరు పరిశీలించారు, మిగతా పేర్లు పిహెచ్డి రామకృష్ణ, ఏపీకి సంబంధించిన పిహెచ్డి రామకృష్ణ పేరును కూడా తీసుకు పరిగణలోకి తీసుకున్నారు. అదే శ్రీకాంత్ పేరు కూడా తీసుకున్నారు. కానీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి అయితే అన్ని విధాలా శ్రేష్టంగా ఉంటుందని ప్రభుత్వం భావించినట్టుగా మనకు చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన నేపథ్యం. ఎందుకంటే ఉత్తరప్రదేశ్కి సంబంధించిన బ్రాహ్మణ కుటుంబానికి సంబంధించిన ఆఫీసర్ ఆయన, రెండు వేల ఆరు ఐపీఎస్ క్యాడర్కి సంబంధించిన ఆయన, ఆయన సతీమణి కూడా సుజాత శర్మ ఇక్కడ గతంలో ప్రకాశం జిల్లా కలెక్టర్గా పనిచేసింది. ప్రస్తుతం కేంద్ర పెట్రోలియం శాఖలో జాయింట్ సెక్రటరీగా ఉంది. ఇక్కడ త్రిపాఠి కూడా ఇక్కడ గుంటూరు ఎస్పీగా చేశారు, కృష్ణా ఎస్పీగా చేశారు. సో మధ్యలో వైసీపీ ప్రభుత్వం ఉన్న ఐదేళ్లలో ఆయన డెప్యుటేషన్ మీద ఉత్తరప్రదేశ్కి వెళ్ళి అక్కడ డిఐజీగా పనిచేశారు. ఆ తర్వాత మళ్ళీ చివర్లో ఎన్నికలు జరిగే సమయంలో డెప్యుటేషన్ రద్దు కావడంతో ఇక్కడికి వచ్చారు. ఎన్నికల కమిషన్ చొరవతో ఆయన గుంటూరు ఐజీగా పోస్ట్ చేయబడ్డారు. సో ఆయనైతే కొంత ఇట్లాంటి సాంప్రదాయాల మీద, ఆధ్యాత్మిక విషయాల మీద అవగాహన ఉంటుందన్న ఉద్దేశంతో ఆయన వేశారు.
Right
అదే సమయంలో సిట్ సభ్యులుగా గుం ఎక్కడైతే వైజాగ్ డిఐజీని కూడా వేశారు, గో జెట్టి గోపీనాథ్. ఆయన గతంలో వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్న సమయంలో సివిఎస్ఓగా ఆయన పనిచేశారు. చీఫ్ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ ఆఫీసర్గా జెట్టి గోపీనాథ్ అక్కడ పనిచేయడం జరిగింది. సో వాళ్ళకైతే పూర్తిగా అవగాహన ఉండే అవకాశం ఉంటుంది, విజిలెన్స్కి సంబంధించి కీలకమైన అధికారిగా పనిచేశారు కాబట్టి. అదే సమయంలో హర్షవర్ధన్ రాజును కూడా సిట్ సభ్యులుగా ఉంచినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం మీరు చెప్పినట్టుగా విధి విధానాలను కూడా వాటిని కూడా నిర్ధారించబోతున్నారు. వాళ్ళందరూ క్షేత్రస్థాయిలో పర్యటన చేసి మొత్తం ఏఆర్ డైరీ ఉద్దేశపూర్వకంగా ఇందులో చేసిందా, కానీ నిర్లక్ష్యం ఏమైనా జరిగిందా, ఇట్లాంటి అనేక అంశాలని పరిగణలోకి తీసుకుని సిట్ ఒక రిపోర్ట్ ఇవ్వబోతుంది.
right
ప్రాథమికంగా నివేదికకు కొంత గడువు పెడుతుంది, ఆ తర్వాత డీటెయిల్ రిపోర్ట్కి మరికొంత సమయం ఉండే అవకాశం ఉంటుంది. దాని ఆధారంగా చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం ముందుకు వెళ్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఒక లాజికల్ కన్క్లూజన్ కోసమే సిట్ని ప్రభుత్వం నియమించిందని చెప్పుకోవచ్చు. సిట్ నివేదిక ఆధారంగానే, సిట్ నివేదికే చాలా కీలకంగా అవబోతుంది కాబట్టి చాలా కీలకమైన పరిణామంగా దీన్ని చూడాల్సిన నేపథ్యం.
all right Eshwar. So